జయ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియదా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడీడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ అనమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చులు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసేవాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా ఆ దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి లక్షత్రాలు ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప ధోరణిలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికి వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరికొట్టి జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల్లో వారికి ఎలా ఉంటే ఎలా ఉంటుందని దాని గురించి మనం ఆలోచించినట్లయితే కనుక ముందుగా ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారికి మనం ముందుగా అనుకున్నటువంటిగా ఇప్పినటజం కావచ్చు బ్లాక్ మ్యాజిక్ కావచ్చు వస్రీకరణ కావచ్చు కాలభైరువుని కావచ్చు అలానే ఇంకా కూడా కాలాజాదు కావచ్చు చేతబడి కావచ్చు మందు పెట్టడం కావచ్చు ఇలాంటి చాలా రకాలుగా ఉన్నాయి కాబట్టి ఇందులో ఏదైనా సరే ఈ మేషరాశి వారికి జరిగిందా దాని సిమ్టమ్ ఎలా ఉంటుంది ఎందుకు జరిగి ఉంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మేషరాశి వారు స్వతహాగా ఏంటంటే వారు ప్రేమించేటువంటి తత్వం గుణం ఎక్కువ ఉండేవారు ఈ మేషరాశి వారికి ఏంటంటే ఎదుటి వాళ్ళని దూరం చేయడం కానివ్వండి ఉండదు శత్రునైనా ప్రేమించేటువంటి తత్వం కలటువంటి వారు మేషరాశివారు అయితే వారికే శత్రువులు ఎక్కువ ఉంటారు అని చెప్పచ్చు ఎందుకంటే మంచి చేస్తారు ఎందుకంటే ఒక కొబ్బరి బోండా ఉంటుంది ఆ కొబ్బరి బోండాకి మనము సగానికి నరికినా కూడా మనకి దాహం తీర్చేటువంటి వాటర్ని ఇస్తుంది అలానే మేషరాశి వారు కూడా అదే స్థితిగతులు కలవారు వారికి మనము ఎదుటివారు ఎంత చెడు చేసినా మేషరాశి వారి నుంచి మనము అమృతమే కోరుకోవచ్చు వారు చెడు చేయరు చెడు చేసేటువంటి తత్వము గుణము ఆలోచన వారికి ఉండదు ఎవరైనా సరే చేస్తే పోనీలే వారు చేస్తారని చెప్పి మనం ఎందుకు చేయాలి అని సరిదిద్దుకునేటువంటి తత్వం కలవారు అందుకనే మేషరాశి వారి మీద ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగానే కనిపిస్తాయి కుజుడితో కూడినటువంటి తత్వం మేషరాశి వరకు ఉంటుంది ఆలోచన విధానం త్వరగా తీసుకుంటారు దాని వలన నష్టపోతారు అంటే అందరినీ త్వరగా నమ్మడం వలన వారు నష్టపోయే తత్వం ఎక్కువ కనిపిస్తూ ఉంది ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అన్నిట్లోనూ వారు నష్టపోయే తత్వం ఉంది అయితే ఒకటి మేషరాశి వారికి ముఖ్యంగా అమ్మాయిల నుంచి కానీ స్త్రీల నుంచి కానీ ఎక్కువ ఇబ్బందులు కలిగేటువంటి దాంట్లో ఉన్నది ఎందుకు ఇంతా చెప్తున్నా అంటే మనం అనుకున్నటువంటిగా ఈ నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి చూసారా ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబడి ఇలాంటివి ఈ బాగల్ముఖి విద్యలు ఏవైతే ఉన్నాయో ఇవి మేషరాశి వారికి త్వరగా అబ్బుతాయి ఎందుకంటే మంచి తత్వంతో ఉంటారు కదా ఈ మంచి తత్వంతో ఉండడం వలన మేషరాశి వారికి త్వరగా అబ్బుతాయి అన్నమాట అయితే అబ్బి ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలి మాకు ఇలా జరిగిపోయిందని తెలిసినా కూడా దాని విరుగుడు ఎక్కడ ఉంది అని తెలియక చాలామంది ఉన్నారు ఒకటి రెండోది తెలిసి కూడా మనకి ఇంత చేస్తున్నాం కదా మనకి ఎవరు చేస్తారు చేస్తే పోని వారి పాపాన్ని వారే పోతారు అని చెప్పేసి కొంతమంది లైట్ తీసుకుంటారు కొంతమంది టెంపుల్కి ఆలయాలకు వెళ్తూ ఉంటారు అయితే ముఖ్యంగా వీరికి మేషరాశి వారి సిమ్టమ్ ఏంటంటే కనుక నిద్ర పట్టకపోవడం ఆందోళన ఉండడం వన్ సైడ్ హెడేక్ రావడం చికాకు చిరాకు టెన్షన్స్ ఒకే దగ్గర కూర్చోలేకపోవటం ఏదైనా చేస్తుంటే ముందుకి వెళ్ళలేకపోవటం ఈ సిమ్టమ్స్ అయితే వారికి కనిపిస్తూ ఉంటాయి ఎవరైనా మనల్నే దెబ్బ కొట్టేసి వెళ్ళిపోవటం దెబ్బ కొట్టడం అంటే మనల్ని మోసం చేసి బయటికి వెళ్ళిపోవటం ఇలాంటి సింటమ్స్ మేషరాశి వారికి ఎవరికైనా కనిపిస్తున్నాయా ఖచ్చితంగా మీకు ఏదైనా వసీకరణ అయి ఉండొచ్చు ఖచ్చితంగా మీకు ఎవరు వసీకరణ చేశారు వారి వైపు తిప్పుకునే కనుక మీకు ఒకటే ఆలోచన ఉందా ఒకరి మీదే ఝ్యాస్ ఉందా ఖచ్చితంగా మీకు వసీకరణం అయి ఉంటుంది లేదా ముందు పెట్టి ఉంటారు లేదా బ్లాక్ మ్యాజిక్ అయి ఉంటుంది ఇది మీకు సమీప దూరంలో ఎక్కడైనా చూపించుకోవాలి లేదు అంటే కనుక మరొక విషయం ఏంటంటే ఎక్కడైనా మీకు దత్తాత్రేయ స్వామి వారి ఆలయం ఉంటే లేదు అంటే కనుక ఇదే వినాయక స్వామి వారి ఆలయం కనకదుర్గమ్మ వారి ఆలయం వారి ఆలయం కాళికామ్మ వారి ఆలయం కాలభైరవుని ఆలయం ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడ వారు ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసేటువంటి పూజలు కావచ్చు హోమాలు కావచ్చు జపం కావచ్చు అక్కడ విధానం ప్రకారంగా ప్రదక్షిణ కావచ్చు ఇలాంటివి ఏమైనా చేయగలిగితే కొంతమేర తగ్గుతుంది అది కూడా చాలా సమయం అయితే పడుతుంది మరొకటి ఏంటంటే కనుక సమీప దూరంలో ఎవరైనా సరే ఉంటే వారి వద్దకి వెళ్ళేసి వారు సరైన గురువా కాదా అక్కడ మీరు గమనించుకొని అక్కడ కనుక మీరు ఏదన్నా వారి దగ్గర మీరు వైద్యం చేయించుకున్నట్లయితే కొంతమేర మళ్ళీ కూడా మీకు అలాంటి అనేజీ అంతా వెళ్ళిపోయేసి మీరు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటారు మరొకటి నా విధంగా ఏంటంటే కనుక మీరు ఏదైనా ఉంటే నా వారికి కావచ్చు నాకైనా కావచ్చు అలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఫోన్ చేయొచ్చు మరొకటి ఏంటంటే మీకు స్వతహాగా చేసుకునేందుకు కొన్ని రెమెడీస్ అయితే మీకు చెప్తాను ఆ రెమెడీస్ కూడా మీరు ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీరు సుసంపన్నంగా మళ్ళీ జీవితం కొనసాగించవచ్చు అవి ఏంటంటే నల్ల నువ్వులు తెల్ల ఆవాలు యాభై యాభై గ్రాములు తీసుకొని అలానే కరక్కాయలు ఒక రెండు తీసుకొని మెంతులు అని దొరుకుతాయి ఈ మెంతులు కూడా ఒక యాభై గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ప్రతిరోజు కూడా మరొకటి గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒక ఎగ్గు ఇవన్నీ కూడా ఒక కవర్లో పోసేసుకొని ప్రతినిత్యము ఇరవై ఒక్కరోజు చేయాలి ప్రతినిత్యము సాయం సంధి వేళ తల దగ్గర నుంచి వరకు తల దగ్గర నుంచి కాలివరికి ఏడు సార్లు దిష్టి దిగదార్చాలి అలానే తల చుట్టూతో క్లాక్ వైజ్గా కంటి మీదుగా తీయాలి ఇలా కంటి మీదుగా తీయాలి ఇలాగా సెవెన్ టైమ్స్ తీసేసుకొని ఆ తీసేసినటువంటిది ఎక్కడైనా కాల్చివేయాలి ఏ రోజుకి ఆ రోజే పొదలుగా ఉన్న చెట్లలోకి వెళ్ళేసి కాల్చివేయాలి రెండవది లేదా ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పారేడు నీటిలో వేయాలి ఇలా చేయడం ద్వారా ఇరవై రోజు చేయాలి ఇలా చేయడం ద్వారా మీకున్న అనేజీ కావచ్చు ఏదో జరిగిపోయిందనే ఆందోళన కావచ్చు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు ఇవన్నీ కూడా దాని ద్వారానే అవుతాయి అలా మీకు కొంతమేర మొహం పట్టేదానికి అవకాశం ఉంది పూర్తిగా తొలగాలి అనుకుంటే మీకు జరిగినటువంటిది ఎంత జరిగిందో చూసుకోవాలి ఇంకా పూర్తి జరగాలంటే కనుక ఎక్కడైనా గురువుల దగ్గరికి నాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు మంత్రంతో చేసేవి కొన్ని క్రియలు ఉంటాయి నేను చెప్పిన రెమెడీ కొంతమేర తగ్గుమొహం పడుతుంది పూర్తిగా తగ్గాలంటే ఖచ్చితంగా ఏదైనా గురువు దగ్గరికి సందర్శిస్తే మీకు వారు సలహాల మీద ఇచ్చేటువంటి పరిహారం మీద కొంతమేర మీకు అవకాశం అయితే ఉంటుంది ఈ చిన్న పరిహారం చేసుకొని మీకు ఏదైనా ఇప్పినటజం బ్లాక్ మ్యాచ్ లాంటివి జరిగితే అలాంటి చెడు ప్రయోగం జరగడం వల్ల మనకి మనల్ని నమ్ముకున్న వారికి అందరికీ ఇబ్బంది కాబట్టి మీరు ముందు పాజిటివ్ అవ్వండి మీరు మంచి మంచిగా అవుతే ఆటోమేటిక్గా మన వాళ్ళు అందరూ బాగుంటారు కాబట్టి మీరు అందరూ కూడా ఏదైనా గురు దరికలు చూపించుకోవడం అది నాకు ఫోన్ చేయడం లేకపోతే ఈ పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇబ్బంది లేకుండా ఉంటారు కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ మళ్ళీ మళ్ళీ మీకు రాకుండా కట్టుదిట్టంగా మీరు చేయించుకుంటే మీరు సుఖంగా బ్రతికేదానికి బాగుండేదానికి ఆస్కారం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అది జై శ్రీమన్నారాయణ